But lot of research papers are there. ఎందుకనంటే ఇప్పుడు డీనేచర్ అయినటువంటి ఆయిల్స్ని మనం గనక యూజ్ చేస్తే క్యాన్సర్ కారణం అని కోకొల్లలు ఉన్నాయి పేపర్లు. మీరు సైంటిఫికల్గా అవన్నీ ప్రూవ్ అయినాయి కాబట్టి. లేకపోతే ఇవాళ విజిలెన్స్ ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఫసాయి వాళ్ళు test on food testing on wheels అని ఒక దాదాపు ఒక యాభై లక్షలు పెట్టి ఒక వెహికల్ని తిప్పుతున్నారు మన తెలంగాణ స్టేట్లో. చాలామందికి తెలీదు. మీరు గనక ఒక ఒక fast food సెంటర్లోకి వెళ్ళి ఆయిల్ ఎన్ని రోజులు అయిందని మార్చి మార్చి అని మీరు అడిగితే వాడు మీకు ప్రాపర్గా సమాధానం లేక చెప్పకపోతే మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కొడితే గంటలో అరగంటలో మీ ముందు ఉంటుంది ఆ వెహికల్. వాడిని స్పాట్లో చెక్ చేస్తారు, వాళ్ళ ఆయిల్ వచ్చి చెక్ చేస్తారు.
కానీ అలా అడిగేది ఎవరు సార్ ఈ రోజుల్లో?
అదే అంటున్నాను నేను. ఇప్పుడు ఇప్పుడు
సార్ మాకు ఎయిటీ రూపీస్ ఇచ్చామా, చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నామా, తిన్నామా, వెళ్ళిపోయామా. సో ఆయిల్ ఎలాంటి ఆయిల్ వాడితే మాకేంటి అది అడిగే టైం మాకు ఉండదు.
సార్ ఒక
మా పని మాకు, మా ఆఫీస్కి, మా ప్రోగ్రామ్స్కి మేము ఎర్లీగా రావాలి. సో ఇమీడియట్గా వెళ్తాము, పార్సిల్ తీసుకుంటాము, వస్తాం. లేదంటే అక్కడ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేస్తారు, మేము ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్లో తినేసేసి వచ్చేస్తాం.
నేను ఇది అదే చెప్తున్నాను బ్రహ్మనాయుడు గారు, మీరు గనక ఇక్కడ గనక మీరు టైం వెచ్చించకపోతే రేపొద్దున్న హాస్పిటల్స్ దగ్గర బాధపడతానో టైం ఆ రోజున అరే మనం ఆ రోజు ఆ తప్పు చేసామే ఇవాళ బాధపడుతున్నామే అనే రోజు మీకు రాకుండా ఉండాలి అని అంటే ఈరోజు మనం తీసుకునే ఆహారం మీద అవగాహన ఉండాలి. మీరు అడిగే హక్కు మీకుంది. ఒక వెండర్ దగ్గరికి వెళ్ళి ఒక పది రూపాయలు మనం ఇస్తుంటే వాడికి అడిగే హక్కు ఉంది కదా, మీకు అడగండి. లేదు మీకు డౌట్ ఉంది ఫోన్ చేయండి ఇమ్మీడియట్లీ. వాళ్ళు ఏమి మిమ్మల్ని ఏమి పోలీసులు పట్టిస్తాను అనట్లేదు, లేకపోతే ఇంకోటి మీ మీద కేసు ఫైల్ చేస్తానట్లేదు కదా. వాడిని అడుగుతారు, ప్రాపర్గా రెస్పాండ్ అయ్యాడా సరే సరే, అడగపోతే ఫస్ట్ అయ్యండి ఒక్క ఫోన్ కొడితే వాళ్ళు వస్తారు, వచ్చి వాళ్ళు చెక్ చేస్తారు.
అవును
చెక్ చేసిన తర్వాత చెప్పమానండి. సో అంటే మీరు వల్లే కాదండి, మీ వల్ల ఒక పది మందికి ఆరోగ్యం బాగుపడుతుంది అని అంటే సింపుల్గా చేయండి. ఇవాళ ఆ వెహికల్ ఎవరు వాడుకుంటలేదు సార్, ఎవరో తెలుసున్న వాళ్ళు తప్ప ఎవరు చేయట్లేదు. ఇప్పుడు దాన్ని బట్టి కూడా మనం ప్రోగ్రామ్ చేసాం. మన ప్రైమ్ నైనే మొట్టమొదటిసారిగా ఆ వెహికల్ని తీసుకొచ్చి దాని మీద ప్రోగ్రామ్ చేసి ఇలాంటిది ఉంది అన్న విషయాన్ని మనమే చేసాం.
అవును
అది ఎవరు యూటిలైజ్ చేస్తున్నారు అడగండి. సో ఎవరికో తెలియదండి. అది కాలేజీల్లో, యూనివర్సిటీల్లో, తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసుల్లో ఆ వెహికల్ని తీసుకెళ్ళి దాంట్లో ఏమేమి టెస్టులు చేస్తారో మా మాకు కావాలి, మీకు ఇయర్లీ ఇంక్రిమెంట్ కావాలి అడుగుతారు కదండి మేనేజ్మెంట్ని.
ఖచ్చితంగా అడుగుతాంగా,
సో పెంచకపోతే ఫైట్ చేస్తారు కదా.
ఖచ్చితంగా.
అట్లాగే మీరు పెట్టే ఫుడ్డు లేకపోతే మేము తినే ఫుడ్లో క్వాలిటీ ఏముందనేది మీకు తెలియనప్పుడు అడగండి, మేనేజ్మెంట్ని అడగండి, మాకు మాకు ఆ క్వాలిటీ ఫుడ్డా కాదా అనేది.
అంటే సార్ ఈరోజు ఈ షాప్ దగ్గర తీసుకుంటాం, రేపు ఇంకొక షాప్ దగ్గర తీసుకుంటాం, రేపు ఇంకొక హోటల్లోకి వెళ్తాం, రేపు ఇంకొక రెస్టారెంట్. రెగ్యులర్గా ఒకటే రెస్టారెంట్లో ఒకటే fast food సెంటర్లో మేమే fast food తీసుకోము డాక్టర్ గారు.
అదే అదే అంటున్నాను సార్.
ఎవరైనా మేమంటే నేనైనా లేకపోతే మా వ్యూవర్స్, మా Prime Nine వ్యూవర్స్ అయినా కూడా ఒక్క దగ్గరే fast food ఒక్క దగ్గరే తీసుకోరు.
మీరు
ఒకరోజు ఒక హోటల్, ఒకరోజు ఇంకొక హోటల్, ఒకరోజు ఇంకొక hotel. So so how it is possible? ఇన్ని హోటల్స్ ఇంకా ఇంకా మేము అన్నీ చెక్ చేసుకుంటా పోతే మరి గవర్నమెంట్ ఏం చేస్తాయి, వ్యవస్థలు ఏం చేస్తాయి సార్?
నో వ్యవస్థలు రెడీగా ఉన్నాయి, వ్యవస్థలు అన్నీ చక్కగా వాటి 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 ప్లేస్లో ఉన్నాయి. వాళ్ళు మీరు ఇచ్చినా కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలను చేస్తున్నారు.
రైట్.
కాకపోతే ఇంత ఇంది ఇప్పుడు ఫార్టీ వన్ బిలియన్ డాలర్ బిజినెస్లో ఇంతమంది స్ట్రీట్ వెండర్స్ ఉంటే ప్రోగ్రెస్ ఎవ్రీ ఇయర్ దాదాపు two to three percent progress పెరిగిపోతూ ఉంది స్ట్రీట్ వెండర్ల ప్రోగ్రెస్.
రైట్
బట్ ఆ ప్రోగ్రెస్కి తగ్గట్టుగా గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగదు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ పెరగరు, ఈ విజిలెన్స్ పెరగదు. ఎవరి బాధ్యత? మన బాధ్యత. మనం అడగాలి, క్వశ్చన్లు అడగాలి వాళ్ళని.
రైట్.